ఆయన కథ. ఇక హైదరాబాద్కు కాళేశ్వరం జలాలు, మల్లన్న సాగర్ నుంచి జంట జలాశయాలు తరలింపు. వయనాడు బాధితులకు ఆర్థిక సాయం, గవర్నర్ కోటా ఎమ్మెల్సీలపై ఫైల్ పంపించాం. జాబ్ క్యాలెండర్కు నేడు కేబినెట్ ఆమోదం, కేబినెట్ నిర్ణయాలు వెల్లడించిన మంత్రి పొంగులేటి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కెసిఆర్ నీకు మళ్ళీ మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. కెసిఆర్ ఉంటే గాని తెలంగాణ బాగుపడదు, కెసిఆర్ లేకుంటే తెలంగాణ ఆగమైతుంది. ఎటు చూసినా గాని ఏ దిక్కు చూసినా దిక్కులన్నీ బిక్కటిల్లిన కెసిఆర్ రాక కోసం తెలంగాణ సమాజం అంతా ఏకమై ముక్త కంఠం కోసం చూస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే కెసిఆర్ ఉన్నా లేకున్నా kaleshwaram project ఓదా అన్నారు, ఏది బొందలగడ్డ అన్నారు, లేకపోతే సమాధులు అన్నారు, లేకపోతే కూలిపోతుంది అన్నారు, కాలిపోతుంది అన్నారు, రకరకాలుగా వేసిళ్ళు. ఇదే kaleshwaram project ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి వరప్రదాయిని. హైదరాబాద్ లాంటి సిటీలకు నీళ్లను త్రాగు సాగు హైదరాబాద్కు మొత్తానికి కూడా నీటి సరఫరా చేసేది గదే జలాశయాలు. ఇంకొక విషయం కూడా చెప్తా, ఈయన వయనాడు బాధితులకు ఆర్థిక సాయం చేసిండు కదా అయ్యా పొంగులేటి, వినవడు విను క్లారిటీగా ఆయన. ఆనాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏది ఇతర రాష్ట్రాలలో ఢిల్లీ ఇతర రాష్ట్రాలలో రైతులకు ఆర్థిక సాయం చేసిండు. ఢిల్లీలో సంవత్సర కాలంగా కూడా పూర్తి స్థాయిలో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పోరాడి అమరులైన కుటుంబాల కోసం ఆనాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆర్థిక సాయం చేస్తే తెలంగాణ సంపదంతా దోసుకపోయిందంటివి. మరి ఈ రోజు మీరేం చేస్తున్నారు? మీకే పడుతుంది. ఆ రోజు మీరు విపక్షంలో ఉన్నారు కాబట్టి మాట్లాడిర్రు, మరి ఈ రోజు అధికార పక్షంలో ఉన్నారు కదా, ఇప్పుడేం సమాధానం చెప్తావా అనుముల రేవంత్ రెడ్డి? ఆనాడు రైతుల కోసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇక్కడ పైసలను వాళ్ళ కోసం అమరవీరుల కుటుంబాలకి ఇస్తే ఆనాడు తప్పు పట్టినవే, మరి ఈ రోజు నువ్వు వయనాడికి ఇస్తే మేము తప్పు పడతామా? మాది మానవత్వం, మాది మనిషి పట్ల సానుభూతి, ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఉన్న మనసులు. గుర్తుపెట్టుకో, ఏ ప్రభుత్వం ఉన్నా ఏ రాష్ట్రంలో మనిషికి అన్యాయం జరిగిన కాడ న్యాయం చేయాలని, వాళ్ళ కుటుంబాలు బాగుండాలని, ఇలాంటి గొప్ప పోరాట యోధుల కుటుంబాలకు మనం ఆర్థికంగా భరోసా కల్పించాలని సాయం చేస్తాం. ఆనాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా చేసిండు. ఇవాళ నువ్వు వయనాడుకు బాధితులకు ఆర్థిక సాయం అంటావు, ఆనాడు ఎందుకు చేసిండు? నల్ల చట్టాల మీద పోరాటం చేస్తే అమరులైన కుటుంబాలకు కెసిఆర్ చేసిండు. గుర్తున్నదా? లేకపోతే గుర్తు తెచ్చుకో. చెప్పినా కదా కాళేశ్వరం is ultimate, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా.